అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారము. సాయి కుటుంబ సభ్యులందరూ ఆ సాయినాథుని ఆశీస్సులతో చల్లగా జీవించాలని అనుదినము ఆ సాయినాథుని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబాగారైతే ఒక చక్కటి సందేశాన్ని అయితే పంపించారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏమిటో చూద్దాం. బాబా పంపించిన సందేశం వినే ముందు నాది ఒక చిన్న విన్నపం. సాయి వాక్కు ఛానల్ని ఆదరిస్తున్న సాయి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి కుటుంబ సభ్యులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని స్మరిస్తూ బాబా చెప్పే సందేశం ఏమిటో వినండి ఫ్రెండ్స్. బిడ్డ, ఈరోజు నా మాటలను నువ్వు ఒంటరిగా విను నాయనా. ఎందుకంటే కుమిలిపోతూ ఉన్న నీ మనసుకు ఈ సాయి మాటలు అమృతపు తునకల్లా మారబోతున్నాయి బిడ్డ. కాబట్టి అశ్రద్ధగా ఉండకుండా నేను చెప్పే మాటలను పూర్తిగా ఆలకించు నాయనా. ఆ తర్వాత నీ మనసు ప్రశాంతతకు లోనవుతుంది. మరి ఈ సాయి మాటలను వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావు కదా. ఏదైనా కానీ బంధమైన, బంధుత్వమైన, ప్రేమైన, స్నేహమైన ఈ జన్మకే అని ఎన్నోసార్లు చెప్పాను కదా. మరో జన్మ ఉందో లేదో తెలియదు. అందుకే ఈ జన్మలో భగవంతుడు ఇచ్చినటువంటి ఈ జన్మలో కొద్దిపాటి ఈ జీవితంలో అందరితో సంతోషంగా కలిసిమెలిసి ఉంటూ సంతోషంగా బ్రతికేయమని ఎన్నోసార్లు చెబుతూ ఉన్నాను కదా నాయన. కానీ నువ్వు మాత్రం ఏమి చేస్తున్నావు? కోల్పోయిన వాటి గురించి ఎక్కువగా ఆలోచనలు చేస్తూ ప్రతిరోజు కృంగిపోతూ దాని గురించి ఎక్కువగా నిరుత్సాహం చూపిస్తూ నీకు ఏది ముఖ్యమో తెలుసుకోలేకపోతున్నావు నాయనా. ఇక జీవితంలో తిరిగి రానటువంటి వాటి కోసం ఎందుకు ఇంత ఆతృతగా ఎదురు చూస్తున్నావో నాకు అర్థం కావడం లేదు బిడ్డ. కోల్పోయిన వాటి గురించి కాకుండా మరలా తిరిగి నువ్వు కోలుకోవడానికి చేసేటువంటి ఆలోచన చాలా మంచిదిగా ఉంటుంది నాయన.
భగవంతుడు నీకు కష్టాలను ఇచ్చేది కేవలం నిన్ను బాధ పెట్టాలనే ఉద్దేశం కాదు. ఎంతమంది నీతో నిజాయితీగా ఉన్నారు, ఎంతమంది నీ చుట్టూ ఉన్నవారు నటిస్తూ ఉన్నారు అనేది కేవలం నీకు తెలియపరచాలని మాత్రమే అలా చేస్తాడు బిడ్డ. కానీ నువ్వు మాత్రం అవేమీ అర్థం చేసుకోలేకపోతున్నావు. స్థాయిని చూసేవారిని, మర్యాద ఇవ్వని వారిని, అలాగే అసలు వ్యక్తిత్వమే లేని వారికి ఇప్పటి వరకు ఎంతో ఆశగా వారిపై ఎంతో ప్రేమను పెంచుకున్నావు. అసలు నీకు నీ కుటుంబానికి విలువ ఇవ్వని వారితో నీకు ఎందుకు అంత బాధ? వారి గురించి ఎందుకు ఇలా ఆలోచనలు చేస్తూ ఉన్నావు? నీ నుండి వారు దూరమై మంచి పని జరిగింది బిడ్డ. లేదంటే ముందు ముందు రాబోయే రోజుల్లో వారి వలన నువ్వు ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొనేదానివి. ఎలాగో కాలం నీకు అనుకూలంగా ఉంది కాబట్టి వారు నీ నుండి శాశ్వతంగా కోల్పోయారు నాయన. అటువంటి వారి గురించి ఇలా పదే పదే ఎక్కువగా ఆలోచిస్తూ ముందు ముందు జరగబోయేటటువంటి మంచి భవిష్యత్తుతో ఉన్న నీ జీవితాన్ని ఇలా అంధకారంలో తోసేసేందుకు నువ్వు ఎలా నిర్ణయిస్తావు? నువ్వు అసలు ఇలా నీ జీవితాన్ని గుగ్గిపాలు చేసేందుకు ఎందుకు సిద్ధంగా ఉంటున్నావు నాయనా? నువ్వు ఒంటరివి అని ఎందుకు అనుకుంటున్నావు? నువ్వు ఒంటరివి అయితే మరి నేను నీతో ఉన్న మాట వాస్తవమా? లేదంటే నువ్వు ఒంటరివి అని నీకు నువ్వే నిర్ధారించుకున్నావా? నువ్వు ఒంటరివి అని నిరాశపడనవసరం లేదు బిడ్డ. నీ వెంట నీడలా నేను ఎప్పుడూ ఉంటున్నానని నువ్వు ఎప్పుడూ గుర్తించుకో. నీ బాధలకంటూ ఒక కారణం ఉంటుంది బిడ్డ. నీ కష్టాలకంటూ ఒక ఉద్దేశం ఉంటుంది. ఓర్పు వహించు, తొందరపడనవసరం లేదు నాయనా. నీ వెన్నంటే నేను ఉన్నాను కదా. చిత్తశుద్ధితో మంచి ఉద్దేశంతో నీకు ఉన్నటువంటి ఇప్పటి వరకు జరిగిన కర్మలన్నీ కూడా పూర్తిగా వాటంతటా అవే నీ నుండి దూరమైపోయాయి. ఇక నుండి రాబోయే జీవితాన్నైనా సంతోషంగా గడపాలని ఆలోచించాలే కానీ జరిగిపోయినటువంటి నిన్ను బాధకు గురి చేసేటువంటి రోజుల గురించి, అలాగే నిన్ను నీ కుటుంబాన్ని ఎంతగా బాధ పెట్టారు, ఎంతగా మిమ్మల్ని అందరి ముందు అగౌరవపరిచారు, వారి గురించి నువ్వు ఇలా దీనాతి దీనంగా ఏడుస్తూ ప్రతిరోజు కూడా నిన్ను నువ్వుగా బాధ పెట్టుకుంటూ నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని బాధ పెట్టడం సరైనటువంటి పద్ధతి కాదు కదా నాయన. నీకు నువ్వుగా ఎంత నిజాయితీగా ఉన్నావు, అలాగే ఎంత ప్రేమను చూపించావో నాకు తెలుసు నాయన. ఇప్పుడు నువ్వు ఏడ్చేటువంటి ప్రతి కన్నీరు బొట్టుకు, అలాగే ముందు రాబోతున్నటువంటి జీవితం నీకు ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి మరొక్కసారి చెబుతున్నాను, నీ జీవితం ఆనందంగా ఉంటుంది బిడ్డ.
నువ్వు నీ కుటుంబం సంతోషంగా గడుపుతారు. కాకపోతే ఇప్పుడు జరిగిపోయినటువంటి విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ నీ ఆరోగ్యాన్ని సహితం పాడు చేసుకోవద్దు. లేదు తండ్రి, నా జీవితం నేను చూసుకుంటూ ఉంటే నిజంగా చాలా బాధగా ఉంది. అసలు ఏం రాశావయ్యా ఈ జీవితం, ఏం రాశావయ్యా నా రాత? అనుకున్నది జరగదు, కోరుకున్నది దొరకదు, ఇష్టపడేది ఉండదు, రాత్రులు నిద్ర పట్టదు, అన్నీ లేవు, ఏమీ లేవు. నీ దగ్గరకు తీసుకోపో అని అంటే మాత్రం నువ్వు అది కూడా చెయ్యవు. ఏమిటి తండ్రి ఇది అని నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు. అలాగే ఎన్నో కన్నీరు కార్చిన రోజులు, ఎన్నో కష్టాలు కలిగిన క్షణాలు, ఎన్నెన్నో కలతలు నన్ను వేధించినప్పటికీ నేను ఎప్పుడూ కూడా నిన్ను నిందించలేదు. నువ్వు పెట్టే ఈ జీవిత పరీక్షల్లో నన్ను గెలిపించినా ఓడించినా ఎప్పుడూ చింతించలేదు. కానీ ప్రతిసారి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? నా జీవితంలో ఓటమి తర్వాత ఓటమి, అలాగే పదే పదే ఓటమి పాలవుతున్నాను తప్ప ఎప్పుడు సంతోషంగా గెలుపు పొందిన క్షణాలైతే నా జీవితంలో లేవు. ఉన్నా కూడా కాలం ఏదో ఒక రకంగా దానిని దూరం చేస్తుంది. మరలా వాటన్నిటినీ మర్చిపోయి మరలా ధైర్యంగా నిలబడగలగాలంటే నా వల్ల కావడం లేదు బాబా. అసలు నిజం చెప్పాలంటే నిన్న ఉన్న సంతోషం రేపటికి ఉంటుందో లేదో తెలియదు. అలాగే ఈరోజు ఉన్నటువంటి కష్టం రేపటికి ఉండకపోవచ్చు. కష్ట సుఖాలు అన్నీ కూడా వచ్చిపోయే బంధువుల్లాంటివి. ఉన్నది ఒకటే జీవితం. నలుగురితో కలిసిమెలిసి నవ్వుతూ నడిపిస్తూ గడుపు. ప్రతి దానికి కూడా భగవంతుడే క్రిందకి వచ్చి వేలు పట్టి నడిపించాలి అంటే చాలా కష్టం. భగవంతుడు సృష్టిస్తాడు, ఆ సృష్టికి గమనాన్ని నేర్పిస్తాడు. ఆ గమనం తీసుకునేటటువంటి నిర్ణయాల ద్వారానే ఈ సృష్టికి ప్రతి సృష్టి జరుగుతుంది బిడ్డ. మన జన్మకు కారణం భగవంతుడే, కానీ మన కర్మకు కారణం మాత్రం కేవలం మనమే నాయన. కొన్నిసార్లు మన జీవితంలో ఏమైనా కానీ ఒక విజయాన్ని పొందాము అంటే ఆ విజయానికి కానీ ఆ ఆనందానికి కానీ మనకు మనమే గొప్ప అని పొంగిపోతూ మనకి మనమే చాలా ఎక్కువగా చెప్పుకుంటూ అందరితోనూ చెప్పుకుంటూ ఆనందంగా ఉంటాం. అదే ఒక్కసారి మన జీవితంలో ఓటమిని కానీ బాధ కానీ కష్టం కానీ ఏదైనా కానీ ఎదురైతే ఆ విషయంలో మాత్రం భగవంతుణ్ణి పదే పదే ప్రశ్నిస్తూ ఉంటాం.
నాకే ఎందుకు ఇలా జరిగింది అని. మనకి ఆనందాన్ని ఇచ్చినటువంటి భగవంతుడు మనకు ఏదైనా కష్టం వచ్చినా లేదా మనకు మంచిది కాదు అనేటువంటి జీవితాన్ని మన నుండి తప్పకుండా దూరం చేస్తాడు బిడ్డ. అంతే తప్ప మనకేదో చెడు తలపెట్టాలనో లేదా చెడు చెయ్యాలనేటువంటి భావన ఎప్పటికీ కూడా మనుషుల్లో ఉందేమో కానీ భగవంతునిలో మాత్రం ఉండదు నాయన. నీ మనసు ఎలాంటిది అనేది ఈ లోకంలో ఇద్దరికే తెలుసు. ఒకరు ఆ భగవంతుడు, మరొకరి నీ అంతరాత్మ నాయన. నిన్ను నువ్వు అసహనానికి గురి చేసుకునేలా ఎలాంటి ప్రయత్నాలు చేయవద్దు, ఎలాంటి ఆలోచనలు చేయవద్దు నాయన. కాకపోతే ఒక్కసారి నీ మనస్ఫూర్తిగా ఒక్కసారి ఆలోచించేటువంటి అవసరమైతే ఉంది. ఏమిటి అంటే, ఇప్పుడు కనుక నువ్వు ఏదైతే కోల్పోయావని బాధపడుతున్నావో అదే జీవితాన్ని ముందు ముందు రోజుల్లో అదే విధంగా కొనసాగిస్తే తరువాత నువ్వు నీ కుటుంబం ఎంతగా బాధపడేదో నువ్వే ఒకసారి ఆలోచించుకో. లేదంటే ఇది మధ్యలోనే నీ నుండి దూరమైపోయినందుకు సంతోషిస్తావు, లేదంటే అది నీ జీవితంలోకి నువ్వు ఉన్నంతకాలం తోడుగా రాలేదని ఇలాగే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటావు. నువ్వే ఆలోచించుకో బిడ్డ. జీవితం ఎప్పుడూ కూడా ఒకేలా ఉండదు. ఎప్పుడు ఎలా మారిపోతుందో నీకు తెలియదు. కాబట్టి ఆ మారే క్షణాల వరకు ఓపికతో ఎదురు చూస్తూ ఉండు. అంతే తప్ప ఇక నీకు చెప్పవలసిన మాటలు ఏమీ లేవు. ఎందుకంటే నీకు ఆలోచించేటువంటి జ్ఞానం నిండుగా ఉంది అనుకుంటున్నాను. ఈ బాబాపై ఆత్మవిశ్వాసాన్ని ఉంచి నీ మనస్సును నీ కుటుంబాన్ని కష్టపెట్టుకోకుండా జరగబోయేటటువంటి జీవితాన్ని ఆనందంగా ఉండాలని మనసారా నీ ఇష్టదైవాన్ని వేడుకో. తర్వాత నీకు వచ్చేటువంటి లాభాన్ని, నీకు కలిగేటువంటి ఆనంద క్షణాలను నువ్వు ఊహించనంతగా మంచి మార్పును ఈ సాయి నీకు తప్పక ప్రసాదిస్తాడు నాయన. నాపై నమ్మకంతో ఓర్పుతో ఎదురు చూస్తూ ఉండు. అంతే తప్ప జరిగిపోయిన కాలం గురించి అసలు ఆలోచించవద్దు, దాని గురించి అసలు పట్టించుకునే వద్దు నాయన. ఏదైనా కానీ ఒక చెడు జరిగింది అంటే అది ఊరికే జరగదు. ఎందుకంటే నీకు ఎంతో మేలు చెయ్యాలని ఆ భగవంతుడు ముందు ముందు నీకు ఉన్నటువంటి రోజులన్నీ కూడా మార్చేయాలనే ఉద్దేశంతో నీకు చెడు కలిగేటువంటి ప్రభావాన్ని చూపిస్తాడు. ఇప్పుడైనా నా మాటలతో నీ మనసు ప్రశాంతంగా మారింది అని అనుకుంటున్నాను. ఆనందంగా ఉండండి. నువ్వు నీ కుటుంబం ఆనందంగా సంతోషంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో చల్లగా జీవించాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను నాయన. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.